నమస్తే, నా పేరు సూర్యారావు, తెలంగాణ రాజ్యాధికార పార్టీ జనరల్ సెక్రటరీ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్. ఈనాటి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని ఏదైతే హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చుకోవడం చేతగాక అనేక రకాలుగా డ్రామాలు ఆడుతున్న నేపథ్యంలో ఈనాడు మేమందరం కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీకి సంబంధించిన నాయకులమందరం కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా బీసీ నాయకులను, బీసీ ప్రజలను సమాయత్తం చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి బంద్ నలభై రెండు శాతం రిజర్వేషన్కు సంబంధించి హైకోర్టు, సుప్రీంకోర్టు, అలాగే గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర బిల్లులు పెండింగ్ ఉన్న ఏదో తొమ్మిదో నెంబర్ జీవో ఇచ్చి ఎలక్షన్స్కి పోదాం అనుకున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గట్టి దెబ్బ తగిలింది. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే, ఇందులో బీసీలకు మరి ఏ పార్టీకి ప్రేమ ఉందో, బీసీలకు ఏ పార్టీ మద్దతు తెలుపుతుందో అర్థం కాని పరిస్థితి ఈనాడు తెలంగాణలోని బీసీ ప్రజలంతా ఉన్నారు. ముఖ్యంగా అందరూ బాపనోళ్ళే రొయ్యలగుట్ట మాయమైనట్టు మొన్న బంద్ సందర్భంగా చక్కగా తయారై B R S party, Congress party, B J P party రోడ్ల మీదకి వచ్చి బంద్ చేసినారు. మరి ఆ బంద్ ఎవరి మీద ఎవరు చేసినారో తెలియని పరిస్థితిలో ఈ బీసీ సమాజం అంతా ఉన్నది. కాబట్టి ముఖ్యంగా అది తేల్చుకోవడానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరో తెలంగాణ ఉద్యమానికి ఉద్యమం వలె శ్రీకారం చుట్టడానికి రా ఈనాడు ఉమ్మడి జిల్లా అంతా కూడా మేము పర్యటించి అందరి నాయకుల్ని కలిసి నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో చేకూర్చిన తర్వాతనే ఎన్నికలు జరిపే విధంగా ఈనాడు జరుగుతున్నటువంటి ఉద్యమాలన్నింటినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక, ఇది తొమ్మిదో షెడ్యూల్లో పెడితే తప్ప మీకు రిజర్వేషన్ నిలిచే పరిస్థితి లేదు. కాబట్టి చాలా వరకు చాలా వరకు కుగ్రామంలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా వీళ్ళు ఆడుతున్న డ్రామాని కనిపెట్టారు. కాబట్టి దయచేసి అన్ని పొలిటికల్ పార్టీలు కూడా ఈ తొమ్మిదో షెడ్యూల్ కొరకు ప్రయత్నం చేయాలి. దానికి ఏ విధంగా ప్రణాళిక చేయాలనే దాని మీద మేము ఈనాడు అందరి నాయకులతో కలిసి ఒక చర్చలు చేస్తున్నాం. ముఖ్యంగా రానున్న రోజుల్లో ప్రతి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ మేధావులారా, బీసీ ప్రజాప్రతినిధులారా, మీరందరూ కూడా దయచేసి తొమ్మిదో షెడ్యూల్లో చేయడానికి నిరసన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా అందరినీ కూడా అప్పీల్ చేస్తున్నాం. మేము ఒక కార్యాచరణ రూపొందిస్తున్నాం. ఆ కార్యాచరణ ప్రకారం తెలంగాణ రాజ్యాధికార పార్టీ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ వచ్చేంత వరకు కూడా పోరాడడానికి ఈనాడు మేము సమాయత్తమైనాం. దానికి సంబంధించి ఈనాడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా మేము అందరినీ కలిసి నిరసన కార్యక్రమంలో బీసీ ప్రజాప్రతినిధులందరినీ కూడా భాగస్వాములు చేయడానికి ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాం. అందులో మంచి రెస్పాన్స్ ఉన్నది. కార్యాచరణని సమయము, డేట్లు కూడా అన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుల వారు ప్రకటిస్తారు. దాని ప్రకారం నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో వచ్చే విధంగా కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
విజయ్ కుమార్, తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున ఇక మహబూబ్ నగర్లో ఉమ్మడి జిల్లాకు పనిచేస్తున్నాను. ముఖ్యంగా మా సూర్యారావు అన్న గారు దీనికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు ఇన్ఛార్జ్గా ఉన్నారు. మొన్న మహబూబ్ నగర్లో బంద్ మేరకు చాలా విజయవంతంగా బంద్ను నిర్వహించడం జరిగింది. వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఇందాకే చెప్పినట్టుగా కేవలం ఒకరోజు బంద్తోనే సరిపుచ్చుకోకుండా మనం ముందు ముందు కూడా కార్యాచరణ చేపట్టి రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెంచి ప్రజలను చైతన్యపరిచి మన ఈ మహబూబ్ నగర్ జిల్లాలో ఒక పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలని మేము అనుకున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పెద్దలను, బీసీ ప్రజాప్రతినిధులను కూడా కలిసాం, యువకులను కలిసాం, విద్యార్థి విభాగాన్ని కూడా ఏర్పాటు చేసినాం. కాబట్టి ఈ రకంగా ఒక్కొక్కరిని కలుస్తూ రేపొద్దున నలభై తరఫున కూడా పెద్ద ఎత్తున మన ఈ కార్యక్రమాన్ని చేయడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, అలాగే వనపర్తికి గద్వాల మనం ఒక కార్యాచరణ రూపొందించుకుందాం, నాగర్ కర్నూలు వెళ్ళాలా. కాబట్టి మొత్తం మీద ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా తెలంగాణలో ఎక్కడ లేని విధంగా ఈ బీసీలకు సంబంధించినటువంటి నిరసన కార్యక్రమాలు జరపాలని మేము అనుకుంటున్నాం.
నమస్కారం. నా పేరు రవి ముదిరాజ్, తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకుని. మొన్న ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఏదైతే ప్రాపగాండా క్రియేట్ చేసిందో దానివల్ల బీసీ ప్రజలకు మంచి జరిగిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు బీసీ ఉద్యమాన్ని ఈరోజు బీసీ ఉద్యమాన్ని మీరు రెచ్చగొట్టే విధంగా బీసీ ప్రజలందరూ కూడా ఐకమత్యం చేసే విధంగా ఈరోజు మీరు చేసిన ప్రాపగాండా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు లేని బీసీలలో చైతన్యము ఈరోజు వచ్చింది. మీరు చేసిన ప్రాపగాండా వల్లనే ఈరోజు బీసీలు ఇంకా చైతన్యమయ్యారు. ఇంకా రెడ్డిలు ముఖ్యంగా దీనిపైన తెలంగాణ తెలంగాణ రెడ్డి జాగృతి మాకు ఆపోజిట్గా బీసీలకు రిజర్వేషన్ అడ్డుకుంది. కాబట్టి వచ్చే ఎన్నికలలో ఈసారి ఫార్టీ టూ పర్సెంట్ ఎవరైతే బీసీలు ఉన్నారో కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రాకున్నా కానీ మా ఓట్లు మేమే వేసుకునే విధంగా ఈరోజు బీసీలలో మాలో కూడా చైతన్యం జరిగింది. అదే చైతన్యాన్ని అన్ని తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలో కూడా మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు ముందలు తీసుకుపోతారు. ఇంకా ఉధృతంగా బీసీలను చైతన్యం చేశారు. అదేవిధంగా మా పార్టీ ఏదైతే నిరసన కార్యక్రమాలు పార్టీలో తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని చెప్పి నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఈరోజు మా పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ అయిన సూర్యారావు గారు చెప్పారు. అదేవిధంగా అందరూ కూడా మా పార్టీ నాయకులు కూడా అదే తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని చెప్పి ప్రెషర్ తీసుకొస్తాం ప్రభుత్వం పైన. అందరినీ కూడా చైతన్యం చేసే విధంగా మా రాజ్యాధికార పార్టీ ముందరికి పోతుంది.